బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎప్పటికెప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వారికి ఏ కష్టం వచ్చినా, ఏ రాత్రికి వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా కూడా తను ముందర ఉండి వాళ్ళ సమస్యకు పరిష్కారం చేసి వాళ్ళకందరికీ ఆదుకుంటున్నటువంటి ముధోల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ మన భోస్లే నారాయణరావు పటేల్ గారు. గత ముప్పై సంవత్సరాల నుంచి మచ్చలేని మనిషిగా, అదేవిధంగా ఈ సమాజంలో ఏ మూలను కూడా అభివృద్ధి పనులు చేయాలన్నా తన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రెండు సం రెండు సార్లు కూడా ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన అక్కడ ఉన్నటువంటి అన్ని మారుమూల తండల్లో కూడా అభివృద్ధి పనులు చేసి ఇప్పటి వరకు ఏ కూడా రాజకీయ నాయకుడు చేయని విధంగా ఎన్నో సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించే విధంగా కృషి చేసినటువంటి నాయకుడు మా భోస్లే నారాయణరావు పటేల్ గారు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా ఎవరు చేయలేని విధంగా అభివృద్ధి పనులను చేస్తూ గత నెల రోజుల కింద అరవై ఐదు లక్షలతో బైసపట్నంలో ఉన్నటువంటి శివాలయానికి అక్కడ రోడ్డును మంజూరు చేపించడం జరిగింది. ఏకముఖి హనుమాన్ కోసం కూడా అక్కడ టెంపుల్కి వెళ్ళడానికి సీసీ రోడ్డు, అదేవిధంగా మెట్లను మంజూరు చేపించడం జరిగింది. అంతేకాకుండా వరద సమయంలో ఎవరు కూడా వెళ్ళని ఆ ప్రజల దగ్గర తను స్వయంగా పెద్దన్నలాగా, మామలాగా, కాకలాగా ప్రతి రైతు దగ్గర వెళ్ళి అక్కడ వాళ్ళకందరికీ పరామర్శించి ప్రభుత్వం తరపున ఆదుకునే విధంగా కృషి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేప చేపడుతున్నటువంటి ఆరు స్కీమ్లలో, గ్యారంటీ స్కీమ్లలో భాగంగా ప్రతి పేదవాడికి అందే విధంగా కృషి చేస్తూ ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎలాంటి మచ్చ లేకుండా ముందుకు సాగుతున్నటువంటి నాయకుడు మా భోస్లే నారాయణరావు పటేల్ గారు. రాబోయే తరానికి ఒక మార్గదర్శకం కావాలన్న ఉద్దేశంతో తను ఈ సమాజంలో ఒక మంచి పేరును సంపాదించుకొని తన వంతుగా ప్రతి ఒక్కరికి ఆదుకోవాలన్న తపనతో ఈ విధంగా ప్రతి ఒక్కరు ఎవరు వెళ్ళినా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా వెంబడే ఆ సమస్యకు పరిష్కారం చేసి ఆఫీసర్లతో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యకు వెంబడే పరిష్కారం చూపిస్తున్నటువంటి ఏకైక నాయకుడు మన భోస్లే నారాయణరావు పటేల్ గారు. ఎక్కడ వెళ్ళినా కూడా జన ఆదరణతో, ఎక్కడ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా నారాయణరావు పటేల్ గారు చేసినటువంటి పనులు ఇప్పటి వరకు ఎవరు చేయలేదని ప్రజలు అంటుంటారు. అలాంటి నాయకుడే మా భోస్లే నారాయణరావు పటేల్ గారు. నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో ఆ దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు మీకు ప్రసాదించాలని కోరుకుంటూ, ఆ దేవుడు మీకు నిండు నూరేళ్ల ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ మీకు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్త ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు. నేను మీ బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్రే, ముధోల్ నియోజకవర్గం.